హాయ్ అండి, welcome to Swayampakam. ఈరోజు వీడియో వచ్చేసి హోటల్ స్టైల్లోని ghee upma అండి ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా upma చేశారంటే upma నచ్చిన వాళ్ళు కూడా ఒక 2 స్పూన్లు ఎక్స్ట్రా తింటారండి, అంత బాగుంటుంది ఈ ghee upma అన్నది. ఈ upma చాలా స్మూత్గా చాలా సాఫ్ట్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ghee upma అనేది ఎలా తయారు చేసుకోవాలో రండి వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలండి. కడాయి పెట్టుకొని ఒక కప్పు వరకు గోధుమ రవ్వని వేసుకోవాలండి. అలాగే ఒక టీ స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వేయించుకోవాలండి. ఈ రవ్వ జీలకర్ర కలిపి వేయించుకోవడం వల్ల upma టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది రవ్వ అనేది లోటు సిమ్లోనే వేయించుకోవాలండి. ఒక 5-6 నిమిషాల వరకు వేయించుకోవాలి. రవ్వ బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలండి. ఒక 5 నిమిషాలకి రవ్వ అనేది కలర్ చేంజ్ అవుతుంది. అప్పుడు ఈ రవ్వని ఒక ప్లేట్లోకి తీసుకోవాలండి. ఈ విధంగా చేంజ్ అయింది కదండి. రవ్వని ఇప్పుడు ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలోను ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి కరిగినాక ఒక టీ స్పూన్ ఆవాలు తీసుకోవాలండి. ఆవాలు వేసుకొని చిటపటమన్నాక ఒక టీ స్పూన్ శనగపప్పు, ఒక టీ స్పూన్ మినప్పప్పు, ఒక 10 జీడిపప్పులు వేసుకొని పప్పులన్నీ ఎర్రగా వచ్చినంత వరకు వేయించుకోవాలండి. జీలకర్ర అవసరం లేదు, మనం రవ్వలో వేసి వేయించుకున్నాం కాబట్టి సరిపోతుందండి. ఇలా పప్పులన్నీ ఎర్రగా వేగినాయి కదండి. ఇందులో సన్నగా కట్ చేసిన 2 పచ్చిమిర్చిని వేసుకోవాలండి. ఒక ఇంచు అల్లం అండి సన్నగా తరుక్కొని వేసుకోవాలి. 2 రెమ్మల కరివేపాకుని వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలండి. ఈ ఉప్మాకి ఆనియన్ అనేవి అవసరం లేదు, ఆనియన్ లేకుంటేనే బాగుంటుంది. ఇలా వేగిపోయాయి కదండి. ఇందులో ఒక కప్పు రవ్వకి ఒక 3 కప్పులు వరకు నీళ్ళు వేసుకుంటున్నానండి. అలాగే ఒక కప్పు పాలు అండి. ఇవి నేను కాచి చల్లార్చిన పాలు వేసుకుంటున్నాను. పచ్చి పాలైనా వేసుకోవచ్చు. పాలు వేసుకోవడం వల్ల upma టేస్ట్ అనేది బాగుంటుంది, అలా చాలా స్మూత్గా కూడా ఉంటుందండి. ఎసరు అనేది హై ఫ్లేమ్లో మరిగించుకోవాలి. ఎసరు తిరుగుతున్నప్పుడు ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్ది కొద్దిగా నూకను వేసుకుంటూ గరిటతో కలుపుకుంటూ ఉండాలి లేకుండా కలుపుతూ ఉండాలండి upma అనేది. ఇలా మీడియం ఫ్లేమ్లోనూ ఒక 2 నిమిషాలకి ఇలా దగ్గర పడుతుందండి. దగ్గర పడినప్పుడు నేను రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకుంటున్నాను. ఉప్పుని వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఒక 2 నిమిషాలు దగ్గర పడినంత వరకు ఉడికించుకుంటున్నాను ఈ upma అనేది. 2 నిమిషాలకి ఇలా దగ్గర పడింది కదండి. ఒక్కసారి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక ఈ upma పైన ఒక స్పూన్ నెయ్యిని వేసి సిమ్లోని ఒక 3 నిమిషాలు మగ్గించుకోవాలండి మూత పెట్టి.
3 నిమిషాల తర్వాత నేను మూత ఓపెన్ చేసి చూపిస్తున్నానండి. upma అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. ఈ విధంగా కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేడివేడిగా సర్వ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అదే చాలా టైం అయినా సరే ఇంతే సాఫ్ట్గా ఇంతే టేస్ట్గా ఉంటుందండి upma. చాలా స్మూత్గా ఉంటుంది, అసలు గట్టిపడదు. ఈ upma అనేది చట్నీతోని సర్వ్ చేసుకుంటే బాగుంటుంది, లేదా ఉత్తినే తిన్నా కూడా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.